నిన్న నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తెలియదు ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను మళ్లీ చెప్తున్నాను అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం పంచ ప్రాణాలు గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా ఏ నాయకుడైనా ఏ ప్రభుత్వం అయినా గుర్తు గుర్తుపెట్టుకోవచ్చు అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో నింద